ఏది జ్యోత అక్కలారా, ఏందో మీ గోస రోజు కానొస్తున్నారు, ఒక్కళ్ళైనా చేయి చూపించుకోరేంది అక్కలారా? నేను ఊరికే చూసి పెడతలే పాప, మీ కష్టం నాకెందుకు. మా పిల్లలు చూస్తున్నారు, మంచి చెడ్డ చూస్తున్నారు. అక్క నీ చెయ్యేదక్క చూద్దాం అక్క. అబ్బో ఆ చెయ్యి అక్క, భలే ఉందక్క నీ రాత. ఏందో నాకు, ఏందక్క నీ కష్టం?
జగనన్న గారు మాకు కనీస వేతనం ఇవ్వడం లేదమ్మా, పని భారం పెరిగిందమ్మా. మరి ఏందో పరిస్థితి, మా పరిస్థితి ఏందో చెప్పమ్మా.
వచ్చిందమ్మా వచ్చిందమ్మా, మైండ్లోకి వస్తున్నారమ్మా. మీరందరూ సిఐటి ఆధ్వర్యంలో 22 రోజుల నుంచి ధర్నా చేస్తున్నట్టున్నారు కమ్మా. మీ కష్టం చూస్తాడమ్మా దేవుడు, చూస్తాడమ్మా, ఎక్కడికి పోడమ్మా. ఏదో చర్చలు కూడా జరిగినట్టున్నాయి కమ్మా. ఎవరో రాజకీయ నాయకులు పాపం మీకు నలుగురు ముగ్గురు కలిసి, పేర్లు అయితే నాకు రావు కానమ్మా, వచ్చి పాపం బొజ్జ ఎవరో ఉషాచరణు ఇంకోళ్ళు ఎవరో చర్చలు జరిగినాయి కమ్మా. దేవుడు మీ కష్టం చూస్తాడమ్మా. కష్టం చూస్తాడంటే భుజం అమ్మా, చూస్తున్నాడమ్మా, అన్ని ఆలోచిస్తున్నారు. మీరు పట్టుదలతో ఉండండి అమ్మా, సిఐటిని వదలొద్దు, వాళ్ళు చెప్పినట్టు నడవండి. నడుస్తారమ్మా? నడుస్తానంటేనేమో నేను చెప్తానమ్మా, నడవను నా దారిని నేను పోతానంటే నేను చెప్పను చెల్లె.
నడుస్తామమ్మా.
ఇప్పుడు మిమ్మల్ని 3 సార్లు 4 సార్లు పిలిచారమ్మా, నిజమేనక్క? ఇదిగో నెలలో 1 2 3 4 ఈ నెలలోనే మిమ్మల్ని 4 సార్లు పిలిచారు. పిలిచారు కానీ పనులు కావట్లేదమ్మా. మీరు చేసే సేవలు గుర్తించట్లేదు చెల్లె. గుర్తించాలంటే మీరు ఇంకా కష్టపడాల. నేనేనమ్మా వాళ్ళకి సోది చెప్పింది కూడా, జగన్ గెలుస్తాడని చెప్పింది నేనే, జగన్ కోటేసి గెలిపించుకుంది మీరేనమ్మా, మీరే కదమ్మా. జగన్ కోటేసి గెలిపించుకున్నారు. పాదయాత్ర అప్పుడు మాట ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు కమ్మా.
నిజమేనమ్మా.
అందుకని జగన్ అన్న మిమ్మల్ని మరవలేదులమ్మా. పని ఒత్తిడి వల్ల ఉన్నాడు, నిద్రపోతున్నాడు. చిన్నగా లేపుతామమ్మా, టైం కావాలి కదమ్మా. అందుకనమ్మా నా అక్క చెల్లెళ్ళారా, నాతో సోది చెప్పించుకుంటున్నావు కదా. ఏ తల్లి ఏది, ఏ తల్లి రేపేదో ధర్నా ఏదో ఉన్నట్టుందే.
అమ్మా రేపు కలెక్టరేట్ ముట్టడమ్మా, నరసరావుపేట వెళ్ళాలమ్మా.
వచ్చిందమ్మా, వచ్చింది వచ్చింది వచ్చింది. మీ దెబ్బ కదిరిపోయి ఇవాళ ఒక దారికి వచ్చిండ్రు. అందరు కలిసి ఒకసారి కూర్చుంటున్నారు, మీటింగులు పెడుతున్నారు, మీ సత్తా ఎంత చూపెడతారని భయపడుతున్నారు. మీరందరూ ఒక మాట మీద ఒక ఘాటి మీద నడిస్తే రేపు సాయంత్రానికి తేలిద్ది చెల్లా.
అది కాదమ్మా, ఎంతకు రేపు నరసరావుపేట మేమందరం క్షేమంగా పోయి ఉంటామా? మధ్యలో ఏమన్నా ఆటంకాలు వస్తాయమ్మా చెప్పమ్మా.
అక్క, జగనన్నకి కొత్త కాదు, ఏ ప్రభుత్వానికి కొత్త కాదు. మీకు తిప్పలు తప్పవమ్మా, ఎప్పుడు చూసినా మీరు రోడ్డు ఎక్కాల్సిందే. జగన్ మాట ఇచ్చిండు, అవతల వాళ్ళకన్నా యువతలు చేస్తానని. తెలంగాణకు కూడా చెప్పింది నేనేనమ్మా. మీకు కూడా చూస్తున్నా వినండి, పెంచుతాడు కానీ కొట్టించింది పెంచడమ్మా. పాపం చూస్తూనే ఉన్నానమ్మా నేను కూడా. దెబ్బ పడంది పని కాదు, జగన్తో దెబ్బ కావాలా. మనల్ని కొట్టిన వాళ్ళు రారు కదా, అందుకని మీరు బాగా కష్టం చేయండి, పని అయితే అయిద్ది, జాగ్రత్తగా చేరతారు, మీరు అనుకున్నది సాధిస్తారు, సాధించి తీరతారు. జగన్కి మంపు వదులుద్ది, వదిలిస్తారు రేపు పోయి. ఈసా వస్తాడు చెల్లె, వస్తాడు వస్తాడు వస్తాడు, ఆడికి పోడు చెల్లె, మంచి చేస్తే రాకుండా ఆడికి పోతాడు. నిజమే చెల్లెళ్ళారు, మీరందరూ రేపు కాకపోతే చెల్లెళ్ళారా, నేను ఒక తాయిత్తు వస్తానమ్మా. 11,500 అమ్మా తాయిత్తు.
ఈ నెలలో మాకు జీతాలు కూడా లేవమ్మా, జీతం పెంచితే అప్పుడు ఇస్తాంలేమ్మా మేము.
అయ్యో, అట్లా అంటే అట్ట చెల్లె, అట్టంటే అట్టా. మరి ఇన్నాళ్ళు కష్టపడుతున్నారు, ఊరక పోగొట్టుకుంటారు. ఏందమ్మా? అమ్మా, ఆ తాయితు జగనన్న కడితే మీకు 26,000 చేస్తాడు.
అవునా?
మీకు తెలవదా? నేను తెలంగాణ కేసీఆర్కి ఇచ్చాను. కేసీఆర్ కట్టారు. కేసీఆర్ అన్న కట్టారు. అట్లాగే మీరు కూడా జగనన్న కడితే 26,000 చేయబోతున్నా పేరు చెప్పుకో చెల్లె. నాకు చీర, ఒక ఏటపోతు, ఒక ఏటపోతు, నల్ల కోడి మీ బళ్ళో గుడ్లు కాతలు కొనుక్కొచ్చి ఇయ్యాల. ఒక డజన్ కోడిగుడ్లు, ఒక పట్టు చీర నువ్వు పెడతానని చెప్పు. అమ్మా, ఇన్ని పోగొట్టుకుంటున్నారు, నెల జీతం పోగొట్టుకున్నారు, నాకు ఈ అల్లాడుతారే చెల్లెలారా. అయితే అమ్మా సోదరులు చెప్పిన మాట, అంత మోడీని కూడా గెలిపించింది సో చెప్పిన వాళ్ళే. వాళ్ళు కూడా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా చేతులు చూపించుకొని మేము మంత్రులు అవుతాం అవ్వవా అని చెప్తుంటారమ్మా. మీరు భయపడద్దు చెల్లెళ్ళారా. అమ్మా, మీరు మళ్ళీ సమ్మె గట్టిగానే చేస్తున్నారు తల్లి, బాగానే చేస్తున్నారు.
అమ్మా, మీకు దరిద్రం కాదమ్మా, మీరు అదృష్టవంతులమ్మా. ఇదిగోమ్మా జనరేఖ, అదృష్టవంతులు, అదృష్టవంతులు, దరిద్రులు కాదు. మీరు తల్లులకు సేవలు చేస్తున్నారు, గర్భవతులు బాలింతలు సేవ చేస్తున్నారు. మీరు అదృష్టవంతులమ్మా. ఎవరికి రాదమ్మా అదృష్టం, మీకు వచ్చిన అదృష్టం ఎవరికి రాదు. మిమ్మల్ని వదులుకున్నాడు అనుకో, మిమ్మల్ని వదులుకోడమ్మా. ఎందుకంటవా, మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళంతా బాగుపడ్డట్టు చరిత్ర లేదు చెల్లెల్లారా. అందుకని
అమ్మా, నేను ఒకటి అడుగుతా చెప్పమ్మా. మరి ఫస్ట్ మేము సమ్మెలో కూర్చున్నామమ్మా. మరి మా వెనకాన మున్సిపాలిటీ వాళ్ళు కూర్చున్నారు, వాలంటీర్లు కూర్చున్నారు, ఆశా వర్కర్లు కూర్చున్నారు. మరి ఇంతమందికి ఆయన ఎక్కడ తెచ్చి పెంచుతాడమ్మా జగన్ అన్న చెప్పమ్మా? ఎవరికి పెంచుతాడమ్మా ముందు?
ఆయన ఇంటికి పెట్టుకునే డబ్బులు కాస్త మనకు.
ఎన్నెన్న సేవలన్నా అంగన్వాడీలోన ఎన్నెన్న సేవలన్నా, అంగన్వాడీలోన ఎన్నెన్న సేవలన్నా, మా కష్టాలను చూసి దయచూపవా జగనన్న, మా కష్టాలను చూసి దయచూపవా జగనన్న. అంగన్వాడీలోన జీతమేమో తక్కువ, ధరలేమో ఎక్కువాయే, జీతమేమో తక్కువ, ధరలేమో ఎక్కువాయే. మా ఆకలి తీర్చమన్నా, మాకు జీతం పెంచుమన్నా, మా ఆకలి తీర్చమన్నా, మాకు జీతం పెంచుమన్నా. జీతమేమో తక్కువ, ధరలేమో మరి ఎక్కువాయే, జీతమేమే తక్కువ, ధరలేమో ఎక్కువాయే. మా ఆకలి తీర్చమన్నా, మాకు జీతం పెంచుమన్నా, మా ఆకలి తీర్చమన్నా, మాకు జీతం పెంచుమన్నా. అంగన్వాడీలోన ఎన్నెన్న సేవలన్నా, అంగన్వాడీలోన ఎన్నెన్న సేవలన్నా, మా కష్టాలను చూపి దయ చూపవా జగనన్న, మా కష్టాలను చూసి దయ చూపవా జగనన్న. అంగన్వాడీలోన గర్భిణీ బాలింత చిన్నారి పిల్లల వరకు, గర్భిణీ బాలింత చిన్నారి పిల్లల వరకు మా సేవలు చూడుమన్నా, మా కష్టం గుర్తించన్నా, మా సేవలు చూడుమన్నా, మా కష్టం చూడుమన్నా. అంగన్వాడీలోన ఎన్నెన్న సేవలన్నా, అంగన్వాడీలోన ఎన్నెన్న సేవలన్నా, మా కష్టాలను చూసి దయ చూపవా జగనన్న, మా కష్టాలను చూసి దయ చూపవా జగనన్న. అంగన్వాడీలోన పర్మినెంట్ కన్నా పని బాంతలు ఎక్కువన్నా, పర్మినెంట్ కన్నా పని భారం ఎక్కువన్నా, సగం జీతమిచ్చి సర్దుకు పొమ్మంటారన్నా, సగం జీతమిచ్చి సర్దుకు పొమ్మంటారన్నా. అంగన్వాడీలోన ఎన్నెన్న సేవలన్నా, అంగన్వాడీలోన ఎన్నెన్న సేవలన్నా, మా కష్టాలను చూసి దయ చూపవా జగనన్న, మా కష్టాలను చూసి దయ చూపవా జగనన్న. అంగన్వాడీలోన సంక్షేమ పథకాలు మాకు చెల్లవంట అన్నా, సంక్షేమ పథకాలు మాకు చెల్లవంట అన్నా, మా పిల్లలను చూసి దయ చూపవా జగనన్న, మా పిల్లలను చూసి దయ చూపవా జగనన్న. అంగన్వాడీలోన ఎన్నెన్న సేవలన్నా, అంగన్వాడీలోన ఎన్నెన్న సేవలన్నా, మా కష్టాలను చూసి దయ చూపవా జగనన్న, మా కష్టాలను చూసి దయ చూపవా జగనన్న. అంగన్వాడీలోన.